ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. కుంభరాశి వారికి పౌర్ణమి తర్వాత ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి పెద్దగా మార్పు లేనప్పటికీ యథావకాశంగా సాగిపోతూ ఉంటుంది. వివాహము కానటువంటి వారికి యోగ్యమైనటువంటి సంబంధములు పౌర్ణమి తర్వాత గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యల విషయమై మీరు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. మీకు ఉన్నటువంటి డాక్టర్ పరిచయాలు ఒకరికి మీ కుటుంబంలో వ్యక్తికి ఉపయుక్తమవుతాయి. విభేదాలకి కూడా కొంత దూరంగా ఉంటారు. ఆలోచించి తప్పు నాదే అనేటువంటి ఒప్పందానికి కూడా వస్తారు. సంపదని జాగ్రత్తగా ఉంచుకోండి. దుబారా ఖర్చు పెట్టి అనవసరంగా చెడ్డవారు కాకండి. విదేశాలలో ఉన్నటువంటి వారు ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచనలతో జీవనాన్ని గడపడం మంచిది. ఇక్కడ పరిహారం, ఎటువంటి పరిహారములు చేసుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి బాగుంటుంది అంటే సంపూర్ణ నవగ్రహ స్తోత్ర పారాయణ, నవగ్రహ హోమం, ప్రతి సోమవారము కూడా మీ పేరుతో అన్నదానం, ఆవుకి గడ్డి సమర్పణ. ఇవి 4 వారాల్లో ఒక్కొక్క వారం ఒక్కొక్క దాన్ని మీరు ఆచరణ చేసుకోవచ్చు. అది మంచిది. శని ప్రభావం నుంచి కూడా బయటపడతారు. ముఖ్యంగా ప్రమాదాల నుంచి బయటపడగలుగుతారు. కొన్ని ప్రమాదాలు కూడా ఉంటాయి. వాహన ప్రమాదాలు, రోడ్డు దాటుతుంటే పడిపోవటాలు, మెట్ల జారు పడటాలు, ఇవి కొంత మనసుని కలిచివేస్తాయి. దీర్ఘముగా ఉంటాయి ఇవి మనతో పాటు. కాబట్టి వాటి నుంచి బయటపడాలి అంటే అన్నదానము చేయటం, నవగ్రహ పూజ, నవగ్రహ హోమాన్ని చేయటం, గోవుకి గ్రాసం. 2500 రూపాయలు పెట్టి గోవుని దత్తత తీసుకుని పోషించలేరా అండి? ఒక ఆవుని దత్తత తీసుకోండి, పోషించండి. అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెడుతున్నాం, ఊరికిన ఎచ్చులకి ఖర్చు పెడుతున్నాం. మన నుంచి ఒక గోమాత సంరక్షించబడుతుంది అన్న విషయాన్ని మీరు తెలుసుకోండి. దానికన్నా మించిన గొప్ప పుణ్యం మీకు మరొకటి ఉంటుంది అని నేను అనుకోవట్లేదు. ఆ గోమాత యొక్క అనుగ్రహం ద్వారా కుంభరాశి జాతకులు గొప్ప విజయాలని పొందుతారు. విశ్వసించండి. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.